Tirumala లడ్డూలో నెయ్యి కల్తీపై లోతైన విచారణ చేస్తామని సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి తెలిపారు. తిరుపతి తూర్పు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసును సిట్కు బదిలీ అయిందని చెప్పారు. నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీ విచారణ చేస్తామని తెలిపారు. సిట్ అధికారులు మూడు బృందాలుగా ఏర్పడి దర్యాప్తు నిర్వహిస్తున్నారని వివరించారు. కల్తీ నెయ్యికి బాధ్యులైన అందరినీ విచారిస్తామన్నారు. నివేదిక సమర్పించడానికి కాలపరిమితి లేదని తెలిపారు. కల్తీ నెయ్యి వ్యవహారంపై రెండో రోజు సిట్ విచారణ సాగుతోంది. తిరుపతి పోలీసులు గెస్ట్ హౌస్ లో మరోసారి సిట్ సభ్యులు భేటీ అయ్యారు. మూడు బృందాలుగా ఏర్పడి విచారణ చేపట్టనున్నారు. డీఐజీ గోపీనాథ్ జట్టి, ఎస్పీ హర్షవర్ధన్ రాజు, అదనపు ఎస్పీ వెంకట్రావు నేతృత్వంలో దర్యాప్తు చేస్తున్నారు. టీటీడీ బోర్డు దగ్గర నుంచి అధికారులు, సిబ్బంది పాత్ర వరకు అన్ని అంశాలపై దర్యాప్తు చేస్తున్నారు. కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ సభ్యులు పలు ప్రాంతాలకు వెళ్లి విచారణ చేపట్టనున్నారు. ఏఆర్ డైరీ ఫుడ్స్ సంస్థను పరిశీలించనున్నారు. లడ్డూ తయారీ, ముడి సరుకులపై ఆరా తీయనున్నారు. తయారీలో పాల్గొంటున్న వారిని ప్రశ్నించనున్నారు. టీటీడీ పరిపాలనా భవనంలో మరో బృందం విచారణ చేపట్టనుంది. నెయ్యి కొనుగోలు ఒప్పందాలు పరిశీలించనుంది. దీనికి సంబంధించి టీటీడీ, ఏఆర్ డైరీ మధ్య ఒప్పందాలపై ఆరా తీయనున్నారు. పూర్తి విచారణ తర్వాత సిట్ బృందం నివేదికను ప్రభుత్వానికి అందించనుంది.
Case number four seventy by twenty ఫోర్కి ఇన్వెస్టిగేషన్ కోసం సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని పరంగా మనం నిన్న ఇక్కడ వచ్చాము. వచ్చినాక మన సిట్ కమిటీతో ఒక మీటింగ్ జరిగింది. మీటింగ్ తర్వాత కేసుకి, కేసు డైరీకి మనం తీసుకున్నాను, రిక్విజిషన్ ఇచ్చాము. అండ్ the same time మన ఐఓ కూడా అపాయింట్మెంట్ చేశాము. ఫర్దర్ దాంట్లో కేసులో స్టడీ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ మనం డిఫరెంట్ ప్లేస్లో కోసం ఇన్వెస్టిగేషన్ కోసం మనం పంపిస్తాము. దానికోసం మన యాక్షన్ ప్లాన్ ఇప్పుడు మనం చేస్తున్నాను, తయారు చేస్తున్నాను.
సార్, ఏ ఆస్పెక్ట్స్ మీద ఈ సిట్ ప్రోబ్ ఉంటుంది? స్పెసిఫిక్ ఆస్పెక్ట్స్ మీరు ఏమైనా బ్రీఫ్ చేయగలరు?
సో సిట్లో కంప్లైంట్ మనకేం వచ్చింది ఏఆర్ ఏఆర్ డైరీలో, దాంట్లో కల్తీ నెయ్యి గురించి, దీని గురించి వేరియస్ ఆస్పెక్ట్లో అన్ని కోణాలతో ఏం జరిగింది, ఎలా జరిగింది మనం టీం ఫామ్ చేస్తూ ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మనం దర్యాప్తు చేస్తాము. Thank you.
ఎన్ని రోజులు ఎన్ని రోజుల్లో సబ్మిట్ చేయబోతున్నారు sir S I T S I T report?
ఇప్పుడు మనం ఇనిషియల్ ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్లో మనం వచ్చాము, విచారిస్తున్నాను.
Time bond sir.
Time to time మీకు ఏం ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఇచ్చేస్తాము. Thank you.
Tender process.
ఇక సిట్ దర్యాప్తు బృందం సంబంధించి తాజా అప్డేట్స్ అందించేది మా ప్రతినిధి మురళి సిద్ధంగా ఉన్నారు. మురళి,
కల్తీని వ్యవహారంపై నిజాలు నిగ్గు తేల్చేందుకు ఏర్పాటైన సిట్టు బృందం దర్యాప్తు ముమ్మరం చేసింది. ఇవాళ ఉదయం నుంచి కూడా సిట్టు బృందం సభ్యులు చాలా బిజీగా గడిపారు. మొత్తం తొమ్మిది మంది సభ్యుల సిట్టు బృందం ఇవాళ తిరుపతిలోనే ఉన్న పోలీస్ గెస్ట్ హౌస్ లో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ కేసు విషయంలో ఎలా ముందుకెళ్లాలి, ఎన్ని కోణాల్లో దర్యాప్తు ముమ్మరం చేయాలి, ఏ మనమే మనలో మనమే బృందాలుగా ఏర్పడి వివిధ చోట్లకు వెళ్లాల్సిన అవసరం పైన కూడా బృందం సభ్యులు చర్చించారు. ప్రత్యేకించి తిరుమలలో తిరుపతిలో ఒక బృందం, తిరుమలలో ఒక బృందం, టీటీడీ పరిపాలన తిరుపతిలో టీటీడీ పరిపాలన భవన్లో తనిఖీలు, అట్లాగే తిరుమల కొండపైన కొన్ని తనిఖీలు, దీంతో పాటు ఒక బృందం ఎవరైతే టీటీడీకి నెయ్యి సరఫరా చేసిందో ఆ దిండిగల్లో ఉన్న ఏఆర్ డైరీ ప్రొడక్ట్ సంస్థ అక్కడికి వెళ్ళి ఒక బృందం తనిఖీలు జరపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒక మూడు నాలుగు బృందాలుగా ఏర్పడి వివిధ ప్రాంతాల్లోకి వెళ్లాలని ప్రాథమికంగా కమిటీ సభ్యులు నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా కొద్దిసేపటి క్రితం ఈ కమిటీ సభ్యులు అంటే తాము తీసుకున్న నిర్ణయాల్ని చర్చించేందుకు స్వయంగా టీటీడీ ఈవో, ఆయన తిరుపతిలో ఉన్నారు, టీటీడీ ఈవో ఇంటికి వెళ్లారు. టీటీడీ ఈవోతో భేటీ అయ్యారు. ఈ కేసు విషయంలో తాము ఎలా ముందుకు వెళ్ళబోతున్నాం, ఎన్ని కోణాల్లో దర్యాప్తు చేయబోతున్నాం లాంటి అనేక అంశాలపైన వారు బృందం సిట్టు బృందం సభ్యులు టీటీడీ ఈవోకు వివరించే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం వారితో కొద్దిసేపు భేటీ అయింది. ప్రస్తుతం వాళ్ళు పద్మావతి అతిథి గృహంలో కమిటీ బృందం విచారణ I mean విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇవాళ నుంచి పూర్తి స్థాయిలో వాళ్ళు దర్యాప్తు అయితే ముమ్మరం చేశారు. బహుశా రేపు ఎల్లుండు ఒక బృందం తిరుమల కొండపైకి, ఒక బృందం తిరుపతిలోనే ఉన్న టీటీడీ గోడౌన్ లో తనిఖీలు, మరో బృందం బహుశా తమిళనాడు దిండిగల్కి వెళ్లే పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అంటే సర్వశ్రేష్ఠ త్రిపాఠి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు, కేసు ఇంకా ప్రాథమిక దశలో ఉంది. ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసు వివరాలను పూర్తి స్థాయిలో సిట్టుకు బదిలీ కావడం జరిగింది. అందులో టీటీడీ ఇచ్చిన ఫిర్యాదును, దానిపై నమోదైన సెక్షన్లను అన్నింటినీ పరిగణలో తీసుకొని ఈ కేసు విషయంలో ముందుకెళ్లబోతు చెప్పారు. అంతగా ఒక బృందాలుగా ఏర్పడి వివిధ చోట్లకు తాము వెళ్లి ముమ్మర దర్యాప్తు చేస్తాము, ఈ కేసు విషయాన్ని ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తామంటూ కూడా ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. మొత్తంగా ఈ కేసు విషయంలో ఒక రాను రానున్న రోజుల్లో మరింత సీరియస్ గా ఈ సిట్టు బృందం తనిఖీలు చేయబోతున్నట్టు మనకు అర్థమవుతోంది. బలరాం,
మురళి, అంటే ఏ శాఖలకు సంబంధించిన అధికారులతో కూడా మాట్లాడే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఎన్ని రోజులు ఈ విచారణ జరిగే అవకాశం ఉంది? అంటే దీనికి ఏమైనా టైం బౌండ్ లాంటిది ఏమైనా ఉందా?
నిజానికి మనం సిఐడి సిట్ చీఫ్ ను అడిగినప్పుడు ఆయన టైం బౌండ్ ఉంటే మేము ఏం పెట్టుకోలేదు, కేసు ఇంకా చాలా ఇనిషియల్ స్టేజ్ లో ఉంది మా దర్యాప్తు, కాబట్టి టైం అంటూ పెట్టుకోలేదని చెప్పడం జరిగింది. ఇక మీరు అన్నట్లుగా విభిన్న డిపార్ట్మెంట్లు అంటే ప్రత్యేకించి ఎప్పుడైతే టెండర్ ఖరారైన దగ్గర నుంచి ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిన వరకు వివిధ కోణాల్లో ఏ ఏ విభాగాలతో ఈ కేసుకు సంబంధం ఉంది అన్నింటినీ విచారించే అవకాశం ఉంది. ప్రత్యేకించి టెండర్ ను ఫైనలైజ్ చేసిన టీటీడీ ప్రొక్యూర్మెంట్ సెల్, ఈ ప్రొక్యూర్మెంట్ సెల్ సపరేట్ గా ఉంటుంది. ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ ను ఎలా కాల్ఫర్ చేశారు, టెండర్ నిబంధనలు ఏంటి, ప్రొక్యూర్మెంట్ చేసిన తర్వాత ఆ సరుకు I mean ఆ నెయ్యి అంతా కూడా గోడౌన్కి వచ్చిన నేపథ్యంలో అక్కడ స్టోర్స్ ఇన్ఛార్జ్లు ఉంటారు కాబట్టి స్టోర్స్ డిపార్ట్మెంట్ లో కూడా ముమ్మరంగా తనిఖీలు చేయాలి. అంటే దీనికి సంబంధించిన ఒక ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉంది, ప్రొక్యూర్మెంట్ కి ట్రాన్స్పోర్ట్ ప్రొక్యూర్మెంట్ కి జనరల్ మేనేజర్ ఉన్నారు, వారిని అంతా కూడా విచారించే అవకాశం ఉంది. కాబట్టి అట్లాగే క్వాలిటీ కంట్రోల్ సెల్ అక్కడ కూడా కొంత విచారించే అవకాశం ఉంది. కాబట్టి ఒక ఐదారు డిపార్ట్మెంట్లను సిట్టు బృందం సభ్యులు టచ్ చేసే అవకాశం ఉంది. అవసరమైతే వాళ్ళతో కూడా నేరుగా వారిని పిలిపించి కూడా మాట్లాడే సందర్భం కనిపిస్తుంది. ఇంకా తమిళనాడు పోలీసులు సహకారం కూడా తీసుకోవాలని సిట్టు బృందం భావిస్తుంది. ఎందుకంటే రేపొద్దున తమిళనాడు వెళ్లి దిండిగల్లో ఉన్న ఏఆర్ డైరీ ప్రొడక్ట్స్ ను తనిఖీ చేసే సందర్భంలో అక్కడ లోకల్ పోలీసు సహకారం కూడా తీసుకోవాలని సిట్టు బృందం ప్రాథమికంగా నిర్ణయం తీసుకుంది.
Okay,
బలరాం.
right, thank you Murali.